బాబా గారు మీ పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. ఏం చేస్తుంటారు?
పొలం పని.
పొలం పని. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఎన్ని నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగిస్తున్నాడు ప్రభుత్వాన్ని?
ఇప్పుడు పర్లే.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా ఇప్పుడు అన్నీ సక్రమంగా జరుపుతుండగా చె చెప్పినాయి.
చెప్పినవన్నీ
ఇంకా వచ్చి లేకపోతే ఒకటి ఈ ఆడాళ్ళ పిల్లలు అవి రైతు భరోసా, రైతు భరోసా కూడా వేస్తా ఉంటాను వచ్చే నెలలో. ఇంకా అయ్యే అయ్యే ఒకటి, ఈ బస్సులు అవి అనుకుంటున్నారు.
మరి ఇంకా ఆరు గ్యారంటీలు చెప్పిన పరిస్థితి ఏంటి? తల్లికి వందనం ఎవరు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు.
అదే మరి అయ్యే అయ్యే రాలేదు అయ్యే అనుకుంటున్నారు.
మరి వేస్తాడా?
ఏం మరి వేస్తాడంటే తిరిగి కాదు,
ఆ,
నా వేస్తాడేడు మరి అదేగా అనుకోవటం.
మరి ప్రజలకు మాట ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి కూడా మాట ఇచ్చాడు, ఎన్నికల హామీలో నవరత్నాలు అని చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం ఆరు నెలల్లో చేయగల కొనసాగించగలిగాడా jagan?
ఇంకా ఇంకా అవి తీసే ఇవన్నీ అనవసరంగా ఇప్పుడు మాకు మాకు వస్తాయిలే ఇక్కడ వద్దులే, ఏం చెప్పొద్దులే పో.
అదొద్దా?
అవి అసలు వద్దు, వాళ్ళ వీళ్ళ ఏదో మనం పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, మనం అటు ఇటు కాని వాళ్ళే ఏం చెప్పినా మనకి కొత్తలు అమ్ముతుంది వాళ్ళకి.
ఇప్పుడైతే పథకాలు అయితే ఏం మొదలు పెట్టలే. మరి ఫింక్షన్ అన్న వస్తుందా టయానికి?
పెన్షన్ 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 ఎందుకు పెన్షన్ టైంకి వస్తుంది, బాగానే వస్తుంది.
కాదండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు, అనేకంగా ఇరవై వేలు ఇస్తానన్నాడు. వాటి పరిస్థితి ఏమైందంటారు మరి?
అది అతన్ని అడుగు,
అడుగుతాను మిమ్మల్ని, అయిపోయాక అడుగుతాను, వాటి పరిస్థితి ఏంటంటారు అంటున్నాను.
వాళ్ళకి అతను తిరిగి వాళ్ళు, మేము తిరిగి వాళ్ళం కదా, పొలంలో మట్టి కొట్టుకునే వాళ్ళం మేము.
కాదే, ఐదు వందలకే గ్యా ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నాడు కదా, దాని సంగతి ఏమైంది?
ఎత్తండు ఎత్తండు
డబ్బులు పడుతున్నాయా?
పడ్డాయి పడ్డాయి ప పడుతున్నాయి పడుతున్నాయి పడుతున్నాయి.
పడుతున్నాయి. రైతులకైతే మరి పంట గిట్టుబాటు ధరలు ఉన్నాయా మరి?
గిట్టుబాటు ధరలు ఏముంది, మామూలుగా మిర్చికి తప్పితే కనబట్టండి పర్లా, వడ్లకు పర్లా, మరి మామూలుగా ఇది పత్తికి పర్లా, నీటి పర్లా. ఐదు ఐదు ఆరు వేలు అమ్ముతున్నాయి ఇక పత్తి కూడా. ఒక వడ్లు పర్లా, వడ్లు పదిహేను పదహారు పద్దెనిమిది వందలు అమ్ముతున్నాయి ఇవాళ ఒక మిర్చికే.
మిర్చికే అంటే ఏంటంటారు మరి గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా శైలి అండ్ ఈయన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా శైలికి వ్యత్యాసం ఏంటంటారు?
అప్పుడు ఏమైందండి చీలైతే ఐదు ఆరు నెలలకే ఏమైంది అసలు? మీరు అడగటం ఇదే కానీ ఐదు నెలలకేంది మరి, ఐదు నెలలు ఏమైందని చీలు పంట వేసింది ఓ ఆరు ఏడు నెలలకే దిక్కులేదు కానీ ఈ వరకు రాంగ్లోనే ఎట్టయింది?
అట్లా కాదే, సంపద సృష్టిస్తా సీనియర్ నాయకుడు అన్నారు కదనే, దాని గురించి ఏమంటావు?
ఇప్పుడు ఐదారు నెలలకి ఏమైందని
టైం ఇచ్చి చూడాలంటావు.
మరి అంతే.
ఏదైనా టైం ఇస్తే అన్ని జరుగుతాయి.
ఇంకా ఇంకా నాలుగు నెలలు ఉన్నాయి, లేకపోతే అప్పుడు ఎగుతారు మళ్ళీ.
అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు మాట్లాడుతా అంటావు.
ఓ చిన్నం కాదు,
సరే అప్పుడు మాట్లాడుకుందాం మనం.
అంతే.
ఓకే.